హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic garden with Rachana. ఈరోజు గార్డెన్లో కొన్ని ఆకుకూరలు ఇంకా కొన్ని వంకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇంకా హార్వెస్ట్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా తోటకూరతోటి ఎన్నిసార్లు కట్ చేసుకున్నా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంది ఈ తోటకూర అయితే. ఈ తోటకూర అయితే ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను అసలు లెక్కే లేదు, చాలాసార్లు హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ చిగురు ఉన్నాయి చూడండి, మళ్ళీ రెడీ అయిపోతాయి హార్వెస్ట్కి. వారానికి ఒకసారి వస్తుంది తోటకూర అయితే హార్వెస్ట్కి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బోరేం ఫీల్ అవ్వట్లేదు. ఇదిగోండి చూసారా, గార్డెన్లో కొత్తగా వచ్చాయి డబ్బాలు. ఇదంతా నేలపైన హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, గ్రో బ్యాగ్లో దానంతట అదే వచ్చింది తోటకూర. ఇందులో కలుపు ఉంటే తీసేస్తున్నాను. కూరగాయలు ఏమన్నా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇలా కలుపు ఏమన్నా కనిపిస్తే వెంటనే తీసేయడం. ఇంకా ఇక్కడ చూడండి, ఈ తోటకూర మొక్క ఎంత బలంగా వచ్చిందో. ఇక్కడైతే ఈ బ్యాగ్లో గోరుచిక్కుడు విత్తనాలు వేసుకున్నాను. ఇంకా అందులో పడి వచ్చినాయి తోటకూర. ఇంకా అది బలంగా రాదని చెప్పి ఇవైతే మొక్కలైతే తీసేసాను. ఇక్కడ కొంచెం గోరుచిక్కుడు ఉంది, కట్ చేసుకుందాం.
ఇక్కడైతే ఇంకా ఒకటో రెండో టమాటాలు వచ్చేసినాయి, కట్ చేశాను. ఈ హార్వెస్ట్ తర్వాత ఇంకా గార్డెన్ మొత్తం క్లీన్ చేయడమే అండి. నేలపైన ఉన్న మొక్కలన్నీ తీసేయడమే. ఇంకా వంకాయ చెట్లు మాత్రం కాపు బాగానే ఉందండి. వంకాయ చెట్లు ఒకటే ఉంచేస్తాను, మిగతా మొత్తం తీసేస్తాను ఇంకా నేలపైన. ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, కట్ చేస్తున్నాను. గ్రో బ్యాగ్స్లలో, టబ్స్లలో అయితే ఎప్పటికప్పుడు మొక్కలు ఖాళీ చేస్తూ కిచెన్ వేస్ట్తోనే ఫిల్ చేసుకున్నాను ఈ వర్షాకాలం కోసం. అవైతే రెడీగా ఉన్నాయి, ఇంకా నేల రెడీ చేసుకోవడమే ఉంది. నేలపై ఉన్న మొక్కలన్నీ తీసేస్తాను. ఇంకా కొన్ని అయితే పచ్చిమిర్చి వచ్చినాయండి ఈరోజు హార్వెస్ట్లో. ఇక్కడ కొంచెం ఉల్లాకు ఉందండి, కట్ చేసుకుందాం. ఇంకా మొత్తం కట్ చేయకుండా కొంచెం అవసరం ఉన్నంత మట్టుకే కట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కరివేపాకు కట్ చేసుకుందాం కర్రీలోకి. ఇక్కడైతే ఇంకా మన వంకాయ చెట్లకు వంకాయలండి. ఈరోజు మరీ ఎక్కువ ఏం లేవండి వంకాయలు, కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి. చూసుకొని కట్ చేసుకుందాం. ఇంకా ఈ వెరైటీ కొన్ని వచ్చినాయి.
ఇంకా ఎండలకైతే వంకాయలు అయితే మాడిపోయినట్లు అయిపోయినాయండి. చూడండి ఇది ఎలా అయిందో, తెంపి పారేస్తున్నాను. ఒకటే ఒక పెద్ద వర్షం అయితే పడింది మాకు. ఇక్కడ పుదీనా ఉందండి, కట్ చేసుకుంటున్నాను. 5 లీటర్ల ఆయిల్ క్యాన్లో వేసుకున్నానండి ఈ పుదీనా. ఇక్కడ పుదీనా కట్ చేస్తుంటే అయితే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో పుదీనాది. ఇంకా ఈ పుదీనాతోని పచ్చడి చేస్తానండి. ఈ పుదీనా గార్డెన్లో లేదండి, ఇది ఇంట్లో ఉన్న పుదీనా. గార్డెన్లో అయితే పెట్టుకోవాలి పుదీనా. ఇంకా పైన పైన ఈ కొమ్మలన్నీ కట్ చేసుకుంటే ఇంకా కొత్త చిగుళ్ళు వస్తాయి, అందుకని కొమ్మలతో సహా కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇంత వచ్చింది పుదీనా. ఈరోజు మా గార్డెన్లో వచ్చిన చిన్న హార్వెస్ట్ అండి. తోటకూర, కొన్ని వంకాయలు, ఇంకా పుదీనా, కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, వంకాయలు, గోచిక్కుడు ఇవైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.